తర్వాత ఒకరు చేద్దామా?
చెయ్యి.
ఒక్కదాన్ని. సరే, మోకరించండి, ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడువు మహాగణుడవైన మా ప్రియ పరలోకపు కన్న తండ్రి, మీ ఘనమైన ఉన్నతమైన ప్రశస్తమైన పుణ్యనామమునకు స్తుతులు స్తోత్రములు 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 తండ్రి. నాయన, గడిచిన కాలమంతా మీ కృపలో కాచి కాపాడి భద్రపరిచి ఆయుర ఆరోగ్యాలు అనుగ్రహించి తండ్రి, ఈ పునరుద్ధాన దినమున నా తండ్రి మీ సన్నిధిలో గడిపి, మరి ముఖ్యంగా ఈ సాయంత్రకాల సమయంలో నా తండ్రి ఇదిగో నాయన మీ సన్నిధిలో చేరి మేము ఈ విధంగా స్తుతించడానికి మాకు అనుగ్రహించిన గొప్ప ధన్యత భాగ్యాన్ని బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నా. ఇదిగో నా తండ్రి, సహోదరి మండలిగా మేము కూడుకొని నా తండ్రి ఇంత ఎత్తైన ప్రదేశంలో నా తండ్రి మిమ్మల్ని స్తుతించుటకు, మిమ్మల్ని కొనియాడుటకు, మీకు ప్రార్థించుటకు మీరు మాకు అనుగ్రహించిన ధన్యత అవకాశాన్ని బట్టి స్తోత్రములు చెల్లిస్తున్నాము తండ్రి. నాయన, ఇంత చక్కటి ప్రకృతిని మా కొరకు ఏర్పరిచిన తండ్రి, ఈ ప్రకృతిలో ఉన్న ప్రతి వస్తువును మా కొరకు సిద్ధపరిచి నా తండ్రి మమ్మల్ని అనుభవించమని చెప్పిన గొప్ప దేవా మీకు స్తోత్రములు తండ్రి. ఈ ప్రకృతిని చూసి ఆలోచిస్తున్నప్పుడు నా తండ్రి మీ యొక్క ఘనమైన కార్యాలు, మీ యొక్క చేతి పని మాకు అర్థమవుతుంది ప్రభా. ఎంత గొప్ప నాయన అవకాశం మాకు అనుగ్రహించారయ్యా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాము. ఇదిగో నా తండ్రి, చక్కని పాటల ద్వారా ఇప్పటి వరకు మహిమ నాయన మిమ్మల్ని మహింపరచడానికి మాకు అనుగ్రహించిన ఈ భాగ్యమును బట్టి మీకు స్తోత్రములు తండ్రి. నిజంగా లోకస్తులకైతే ఇట్టి ఆనందము దొరకదు, కానీ ఇది వెర్రితనంగా కనబడుతుంది, మాకు మాత్రం మహాభాగ్యమయ్యా. నిజంగా ఇట్టి గొప్ప భాగ్యాన్ని మాకు అనుగ్రహించినందుకు మీకు స్తోత్రములు నాయన. ఎంతో కాల నిరీక్షణ తర్వాత నా తండ్రి ఇంత ఎత్తైన స్థలములు నాయన తండ్రి మిమ్మల్ని స్తుతించుటకు నా తండ్రి నాయన మీకు ప్రార్థించుటకు మాకు అనుగ్రహించిన ఇంత గొప్ప అవకాశమును బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాము తండ్రి. ఇదిగో నాయన, పేరు పేరు వరుసన ప్రతి బిడ్డ కుటుంబాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారి కుటుంబంలో ఉన్న ప్రతి అవసరతను అక్కరతను మీరు ఎరిగి ఉన్నారయ్యా, జ్ఞాపకం చేసుకోండి, సహాయం చేయండి తండ్రి. ఎవరెవరికి ఎట్టి అవసరతలు ఉన్నాయో, ఎట్టి అనారోగ్య పరిస్థితులు ఉన్నాయో నాయన, ఆర్థిక పరిస్థితులు ఉన్నాయో నాయన మీకు తెలుసు నా తండ్రి. కృప చొప్పున సహాయము చేసి మీరే మీ కార్యాలు జరిగించమని వేడుకుంటున్నాం ప్రభా. నా తండ్రి ఇదిగో అయ్యా నాయన తండ్రి, మేము నాయన అన్ని విషయాల్లో మీకు నమ్మకంగా యథార్థంగా భక్తిగా జీవించుటకు సహాయం చేయండి. వాక్యాన్ని మాత్రమే ఆధారం చేసుకొని నాయన మీ యొక్క మార్గంలో నడిపించబడుటకు సహాయము చేయండి తండ్రి. నాయన తండ్రి, కేవలం చెప్పేవారంగా కాక వినేవారంగా కాక అలవాటు ఆచారబద్ధమైన భక్తి మేము చేయక నా తండ్రి, విన్న ప్రతి మాటను చదివిన ప్రతి మాటను మా హృదయంలో ఆపాదించుకొని నా తండ్రి వాటి ప్రకారం నడుచుటకు మాకు సహాయము చేయండి తండ్రి. మా గర్భఫలాలను బట్టి జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. నాయన మీరు ఇచ్చిన బహుమానాలను మీ కొరకు సిద్ధపరచుటకు మీ వాక్యముతో వారిని మీ జ్ఞానముతో నింపుటకు సహాయం చేయండి. మా పనిపాటల్లోనూ మీరు తోడుగా ఉండి మమ్మల్ని నడిపిస్తున్నారయ్యా, అందును బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాము తండ్రి. నాయన మా భర్తల నాయన పనులలో మీరు తోడుగా ఉంటున్నారయ్యా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాము. అన్ని విషయాల్లో తండ్రి మీ నామానికి మహిమకరంగా నా తండ్రి జీవించుటకు నాయన అనేక మందికి మాదిరిగా మేము బ్రతుకుటకు మాకు సహాయము చేయండి తండ్రి. జ్యోతుల వలె మేము మీ వాక్యాన్ని పట్టుకొని వెలుగుటకు మాకు సహాయము చేయండి తండ్రి. నాయన మమ్మల్ని చూసిన ప్రతి ఒక్కరూ నేర్చుకోవడానికి మా జీవితాలు మాదిరికరంగా మార్చమని వేడుకుంటున్నాం. క్రీస్తు యేసునకు కలిగిన ఆ మనస్సును మేమును ధరించుకొని ఆయన తగ్గింపును, ఆయన యొక్క నాయన మంచి మనస్సును, ఆయనకున్నటువంటి ఓర్పును, సహనమును అన్ని విషయాలు మేము కలిగి జీవించుటకు మాకు సహాయము చేయమని తండ్రి. ఈ విధంగా నా తండ్రి ఈ సాయంత్రకాల సమయంలో నా తండ్రి నాయన మిమ్మల్ని ధ్యానించుటకు మాకు అనుగ్రహించిన ఈ భాగ్యమును బట్టి కృతజ్ఞతలు స్తోత్రములు చెల్లించుకుంటూ నాయన అన్ని విషయాల్లో మీ నామానికే మహిమకరంగా నాయన మీరే మహిమ పొందమని నాయన వేడుకుంటూ నజరేయుడైన యేసుక్రీస్తు వారి దివ్యనామమున ఈ ప్రార్థన సమర్పించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి.
ఆమేన్.
ఆమేన్. అందరికీ వందనాలు.
కళ్ళు మూసి తెరిచేలోపు మనకి చీకటి.
నీళ్ళు తాగితే
అప్పుడే చీకటి పడ్డది.
మనం పాట పాడే.